Superstar Mahesh Babu కూతుర్ని ఇబ్బంది పెడుతున్న సోషల్ మీడియా. ప్రస్తుతానికి ఈ వార్త విన్న ప్రతి ఒక్కరు కూడా షాక్ అవ్వాల్సిందే. సితార గురించి ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. సోషల్ మీడియాలో చాలా చాలా యాక్టివ్గా ఉంటారు. అంతకంటే ముఖ్యంగా ఫ్యామిలీ యొక్క తెలుగు సాంప్రదాయాన్ని గౌరవిస్తూ ఉంటారు సితార. అయితే తానుండే సోషల్ మీడియాలో చాలా వరకు డ్యాన్స్, తాను చేసిన డ్యాన్స్ పోస్ట్ చేస్తుంది. అదేవిధంగా తన ఫోటోలు కూడా షేర్ చేస్తూ చాలా చాలా యాక్టివ్గా ఉంటారు సితార. అయితే సితార ఈ సందర్భంగా చెప్పుకొస్తున్న విషయం ఏంటంటే, సోషల్ మీడియాలో తనకంటూ ఒకటే అకౌంట్ ఉంది అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు. ఇక తన పేరు మీదుగా చాలా అకౌంట్లు క్రియేట్ చేసి అందరూ మరి అన్ని విధాలుగా నష్టపరుస్తారు కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. నా అనుకునే వాళ్ళకి, నా ఫ్రెండ్స్కి, నా ఫ్యామిలీ ఫ్రెండ్స్కి, నా వాళ్ళకి అందరికీ కూడా ఒకటే మాట చెప్తున్నాను. నా వల్ల ఎవరు కూడా ఇరుగున పడకూడదు అని చెప్పి నాకంటూ ఒకటే అకౌంట్ ఉంది. అది కూడా సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో ఉంది. అది ఆ ఇన్స్టాగ్రామ్ ఒక్క దాంట్లో నేను చాలా యాక్టివ్గా ఉంటాను. సో కాబట్టి అందరూ కూడా ఏది నమ్మకూడదు అంటూ కూడా మాట్లాడుకొచ్చారు సితార. ప్రస్తుతానికి ఈ వార్తలు విన్న ప్రతి ఒక్కరు కూడా చాలా మనసు కుదుటగా ఉంచుకొని సితారాను ఫాలో అయ్యే వారందరినీ కూడా మరి తను ఇబ్బంది పడకూడదని చెప్పినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.